హాయ్ అండి, welcome back to SMILEYVINNU official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే పిల్లలకి చెవులు కుట్టిస్తాం కదా. సో ఫస్ట్ టైం కుట్టించేటప్పుడు సో తల్లిదండ్రులకి జాగ్రత్తలు అయితే కొన్ని తెలుసుంటాయి, కొన్ని తెలుసుండవు. సో దాని గురించి డీటెయిల్ గా అయితే మాట్లాడుకుందాం. ఆల్రెడీ కుట్టించినట్టయితే సో సెకండ్ టైం అవన్నీ అంత అవసరం లేదు. కానీ స్టార్టింగ్ బేబీకి ఎప్పుడు కుట్టించాలి, ఎక్కడ కుట్టించాలి, ఎలా కుట్టించాలి అనే దాని గురించి సో డీటెయిల్ గా అయితే మనం అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో త్రీ మంత్స్ తర్వాతనే, ఫోర్త్ మంత్ తర్వాతనే బేబీకి అనేది స్కిన్ అనేది కొద్దిగా పడతాయి. సో అంత ఎర్లీ స్టేజ్ లో అయితే చౌరింగ్ అనేది కుట్టించకూడదు. అండ్ ఎక్కువగా ఇంకా ఆడపిల్లల విషయానికి వస్తే దాన్ని ఒక సపరేట్ ఫంక్షన్ లాగా అయితే చేసుకుంటారు. ఇంకా కొంతమంది మొక్కుబడులు కానీ లేకపోతే కొన్ని ఆచారాలు అయితే ఉంటాయి కదా. సో ఇప్పట్లో అయితే మగపిల్లలకు కూడా ఇయర్ రింగ్ అనేది అయితే కుట్టిస్తున్నారు. సో మా బాబుకు నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే సో నార్మల్ గోల్డ్ షాప్ లో అయితే కుట్టించాను. సో తర్వాతకి అది చీమ పట్టడం అలా అయితే అవుతుంది. దాని గురించి కూడా తర్వాత తర్వాత చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి త్రీ మంత్స్ అబోనే బేబీకి అనేది చౌరింగ్ అనేది కుట్టించాలి. సో ఆ త్రీ మంత్స్ లోపు మనకి డిపిటి వ్యాక్సిన్ అనేది పడుతుంది కదా, ఆ వ్యాక్సిన్ తర్వాతనే సో బేబీకి అనేది చౌరింగ్ అయితే కుట్టించాలి. అప్పుడే కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ అనేది అయితే ఉంటుంది. సో అండ్ అదే విధంగా ఎక్కడ కుట్టించాలి అంటే సో చాలా వరకు మామూలుగా మనీ పెట్టుకోగలిగితే సో స్కిన్ స్పెషలిస్ట్ అనే వాళ్ళు అంటారు. సో అది చౌరింగ్ కుట్టే వాళ్ళు కూడా అంటే స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర ఉంటారు, గన్ షాట్ మెథడ్ తో కుడతారు. సో అక్కడ కుట్టించుకోవచ్చు. లేదు అనుకుంటే సో గోల్డ్ షాప్స్ లో కొన్ని పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ అయితే ఉంటాయి కదా, సో అక్కడ కూడా సేఫ్ గా కుడతారు. ఎలాంటి మెథడ్ లో కుట్టించాలి అంటే కొంతమంది ఎలా అంటే నా బాబుకి చేసిన మిస్టేక్ ఇదే అన్నమాట. సో వెనకాల చెవు వెనకాల సో పొడుగ్గా మనకి సో గోల్డ్ తో అలాగే ఉంటుంది కదా, సో ఆ కడ్డీతోనే అలాగే ప్రెస్ చేసేసి కుట్టేశాడు అనమాట. ఎలాంటి అంటే నార్మల్ తెలియదు, నాకు కూడా తెలియదు. సో దాని తర్వాతనే నేను ఈ వీడియో చేస్తున్నాను, సో మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి. సో ఆ కడ్డీని వెనకాల పెట్టేసి తిప్పేశాడు అనమాట. స్క్రూ లాంటిది లేకోకుండా ఇయర్ రింగ్ అనేది మామూలుగా వెనక కడ్డీతో అయితే చుడతారు కదా, అలాంటి చెవుపోగు అనేది అయితే నేనైతే కుట్టించాను. ఇక్కడ మీరు పిక్చర్ లో కూడా చూడొచ్చు, అలాంటిది కుట్టించాను అనమాట. సో అలా కాకోకుండా మీరు గన్ షాట్ మెథడ్ అయితే కొద్దిగా పెయిన్లెస్ ఉంటుంది అనమాట. So painless gun shot method అయితే ఎక్కువగా you prefer చేయండి. దాని ద్వారా కుట్టించినట్టయితే సో బేబీకి అనేది అంత పెయిన్ ఉండదు. అండ్ ట్రెడిషనల్ మెథడ్ ఇంకా కొన్ని ఊర్లలో అయితే ముళ్ళుతో కుడతారు. సో అవన్నీ అవాయిడ్ చేయండి, బేబీస్ కి అలర్జీ వస్తది అండ్ చెవుకి ఇన్ఫెక్షన్ కూడా బాగా అయ్యే ఛాన్స్ అయితే ఉంటది. ఇంకా టైమింగ్స్ అన్నమాట. సో టైమింగ్స్ ఎలా అంటే సో బేబీకి చెవు కుట్టించే ముందు ఎప్పుడు కుట్టించాలి అంటే సో బేబీ అనేది మంచిగా స్నానం చేసి సో పడుకొని లేచి సో యాజ్ యూజువల్ షెడ్యూల్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఏమి మీరైతే డిస్టర్బ్ చేయకుండా సో బేబీ యాజ్ యూజువల్ గా ఉండి మంచిగా ఉండి రిలాక్స్ గా అయితే ఆ టైం అయితే ఉంటారు కదా, ఆ టైంలో మీరైతే కుట్టించడానికి అయితే ట్రై చేయండి. అప్పుడు ఎక్కువగా ఏడ్చడకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాడు. ప్రిపరేషన్ ప్రిపరేషన్ ఏంటి అంటే సో బేబీకి చౌరింగ్ కుట్టించేటప్పుడు ప్రిపరేషన్ ఏంటి అంటే సో బేబీకి కడుపు నిండుగా అన్నం తినిపించండి. సో అప్పుడే కొద్దిగా సెటిల్ అయితే అవుతారు. లేదు అనుకోండి ఇంకా క్రాంకీ అయిపోతారు అనమాట సో చోరింగ్ కుట్టించినప్పుడు. ఇంకా తర్వాత ప్రికాషన్స్, చెవు రింగ్ కుట్టించాక ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అంటే, సో ఒక టూ త్రీ డేస్ వరకు స్నానం చేయకపోవడమే మంచిది అనమాట. ఎందుకంటే వాటర్ సడన్ గా మనం ఎలాంటి మెథడ్ తో కుట్టించినా సరే ఒక్కొక్కసారి చీమ్ పట్టే అవకాశం ఉంటుంది. అండ్ అప్పుడప్పుడే కుట్టించింటాం కాబట్టి ఒక త్రీ డేస్ దాకా పెయిన్ కూడా ఉంటది. సో ఇంకా మనం తూడ్చలేము, ఎక్కువగా సాఫ్ట్ గా తుడిచినా సరే తడి అనేది ఉంటది కాబట్టి సో ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటది. టూ త్రీ డేస్ దాకా ఒళ్ళు తుడచడం ఇలా అయితే చూడండి. సో ఇంకా స్నానం చేయించినా సరే అక్కడ ఎక్కువ వాటర్ తగలకుండా అయితే చూడండి. నా సజెషన్ ఏంటంటే టూ త్రీ డేస్ దాకా స్నానం చేయకపోవడమే మంచిది. ఇంకా ఎలాంటి రింగ్ అనేది అంటే ఎలాంటి మెటల్ తో అయితే మీరు ప్రిఫర్ చేయాలి ఇయర్ రింగ్ అంటే, సో సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదైనా సరే మీ బాబు పడిందా లేదా చెక్ చేసుకొని, సో ఫస్ట్ మీరు గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో గోల్డ్ పెట్టాక గోల్డ్ కూడా కొంతమంది స్కిన్ కి సెట్ అవ్వకపోతే మీరు సిల్వర్ కి అయితే షిఫ్ట్ అవ్వచ్చు. సో అది మీ మీ ఇష్టం అనమాట. అంటే సో ఓదార్చడంలో ఎలా అంటే, సో కుట్టాక వెంటనే బేబీని ఏదో ఒక డైవర్షన్ అయితే చేయండి. సో కుట్టినాక మీరు కూడా అదే పెయిన్ లో ఉండేసి అదే ట్రామాలో ఉన్నారంటే వాళ్ళు ఇంకా ఏడ్ చేసి ఇంకా గోల చేసేసి చేస్తారు కాబట్టి సో వాళ్ళని వాళ్ళకి ఇష్టమైన టాపిక్ కానీ ఏదైనా ఉంటది కదా, అలా వాళ్ళకి ఇష్టమైన తినడానికి కానీ ఇలా డైవర్ట్ అయితే చేయండి. ఇయర్ రింగ్ కుట్టించే ముందు సో కొద్దిగా పెయిన్ తగ్గడానికి సో ఒక ఆయింట్మెంట్ రాసి తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగాక సో డ్రై ఆగాక క్లీన్ చేసి తర్వాత వాళ్ళైతే ఇయర్ రింగ్ అయితే కుడతారు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ త్రీ ఆయింట్మెంట్స్ అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను అనమాట. సో మీ డాక్టర్ ని కూడా మీరైతే కన్సల్ట్ అవ్వచ్చు. ఈ ఈ ఆయింట్మెంట్స్ అయితే సో మా ఫ్యామిలీలో అయితే వాడారు కొంతమంది. అండ్ మా బేబీకి తెలియకుండా నేనైతే ఎలాంటి లేకుండా చిన్న గోల్డ్ షాప్ లో కుట్టించాను కాబట్టి మీరు ప్రికాషన్స్ తీసుకొని కుట్టించండి. సో దాని తర్వాత మా బాబు చెవు మొత్తం ఎర్రగా అయిపోవడం, చీమ్ పట్టడం అలా అయ్యింది కాబట్టి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం. అండ్ అదే విధంగా సో అలా ఏమైనా కుట్టించాక ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తుంది అనుకుంటే సో ఈ ఆయింట్మెంట్ మీకు అయితే కనిపిస్తుంది కదా, ముపి ముపిక్రాన్ క్రీమ్ అన్నమాట. సో ఈ క్రీమ్ అయితే సజెస్ట్ చేశాడు సో మా డాక్టర్ వచ్చేసరికి. సో ఈ క్రీమ్ వాడాక తగ్గిపోయింది. సో ఇది కూడా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా. సో ఎవరైనా ఫస్ట్ టైం చెవు కుట్టించాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రికాషన్స్ అనేవి హెల్ప్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. సో మీకు కూడా ఎవరైనా బేబీస్ ఉన్నట్టయితే సో మీ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి బేబీ కేర్ కానీ బేబీ ఫుడ్స్ అయితే ఉంటాయి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, ప్రెగ్నెన్సీ కేర్ టిప్స్ అయితే ఉంటాయి. సో ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye.